నమస్తే అన్న.
సో ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాకుండా ఢిల్లీకి పోయి ధర్నా చేస్తుండు. సో మరి దాని మీద నీ అభిప్రాయం ఏంటి?
అది కింది స్థాయిలో అర్థం కాదు, మినిమం డిగ్రీ ఉండాలి.
ఆ, ఆ,
ఎందుకంటే ఇక్కడ మొత్తం ఎలాగో మొత్తం తట్టపుట్ట దొరుకు అని చెప్పేసి ఏమున్నదక్కో అని చెప్పేసి పంపించారు కదా, అందు గురించి ఇక్కడ ప్లేస్ లేదు కాబట్టి అక్కడ ఢిల్లీలో అవకాశం ఉంది కాబట్టి అక్కడ చేస్తున్నాడు.
ఆ,
తప్పేముంది?
ఆ, ఆ, ఆ,
మీ సొమ్మే అనుపోయిందా చేస్తే? ఏం లేదు కదా, చేసుకోవచ్చు, అది రాజ్యాంగ హక్కు.
ఆ,
ఇక్కడనైతే చోటు లేదు, అందుకనే అక్కడ చేస్తున్నాడు.
ఆ, ఆ. మరి ఇప్పుడు ఆయనకు ప్రతిపక్ష హోదా కోసం కొట్లాడుతుండు, మరి ఇస్తారంట?
నువ్వు హోదా అంటే సాయంత్రం నెక్స్ట్ టైం మరి ఏదన్నా రకం చేసి నా సీట్ నాకు కావాలనుకుంటా అంటే నువ్వు హోదా అంటున్నావు ఏంది? నా సీటు నన్ను గుంజుకోపోయారు నాయన. పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలిసి లోకేష్ కలిసేసి నా సీట్ నేను తెచ్చుకోవాలనే ప్రయత్నంలో ఉంటే నువ్వు ప్రతిపక్ష హోదా కోసం కొట్లాడుతున్నా అంటే నువ్వు ఆ తప్పు.
మరి ఇప్పుడు కొట్లాడితే ఎట్లా? అలా
5 సంవత్సరాల తర్వాత సీఎం ఎట్లా పడి నా సీట్ నాకు కావాలి అనేది టార్గెట్ ఆయనది. అది
అలా గెలుస్తాడా?
ఇప్పుడు చెప్పలేం, ఇప్పుడు రోజులు ఆగాలి. అది ఎందుకంటే ఓడిపోయిన బాధలో వాళ్ళు, గెలిచిన సంతోషంలో వీళ్ళున్నారు. మనం ఏమి ఇప్పుడు చెప్పలేము. దాదాపు ఒక 3 సంవత్సరాలు దాటిపోతే వీళ్ళు ఎట్లా చేస్తున్నారు, ఆయన ఏంటి అనేది బయటపడుతుంది. ఇప్పుడు నెల రోజులకే స్కాన్ తీస్తే అమ్మాయి అబ్బాయి అని డాక్టర్లు చెప్పరు భయ్యా. నేను కూడా అంతే, నేను ఒరిజినల్ డబ్బులు కమ్ముడు పోయే మనిషిని కాదు. అది
మరి ఇన్ని రోజులు మస్తు అరాచకాలు జరిగినాయి ఆంధ్రప్రదేశ్ లా. మరి ఇప్పుడు ప్రజల తరఫున నేను మాట్లాడతానంటుంది జగన్మోహన్ రెడ్డి.
అవి కామన్ గా జరుగుతూనే ఉంటాయి భయ్యా. ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఏ ప్రభుత్వం అన్నా జరుగుతాయి, ఏ పార్టీ ఉన్నా జరుగుతాయి, ఏ సీఎం అన్నా జరుగుతాయి. జనరల్ ప్రతి రోజు జరుగుతూనే ఉంటాయి ఏదో ఒకటి. కాకపోతే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే నెక్స్ట్ టైం అధికారంలో రావడం కోసము రాదంతం కంపల్సరీ ఏ పార్టీ అయినా చేస్తారు, అది చేస్తూనే ఉంటారు, అది కొనసాగింపు అది.
మరి మొత్తానికి జగన్మోహన్ రెడ్డి తీరు కరెక్టే అంటావా? ఆయన చేస్తున్నది ఎంత
అంటే అది ఆయన ఆపోజిట్ లో ఉన్నాడు కాబట్టి ఎవరైనా చేస్తారు, చేయాలి కూడా. అది చేయాలి, ఖచ్చితంగా చేయాలి.
చెయ్యాలి ఖచ్చితంగా.
ఏ పార్టీ అయినా చేయాలా, ఏ సీఎం అయినా చేయాలి, పార్టీ పెట్టుకున్న ప్రతి ఒక్కరు చేయాలి. ఆయన ఒకటి కాదు, పార్టీ పెట్టుకున్న ప్రతి ఒక్కరు చేయాలి. ఎందుకంటే వీళ్ళు కొంచెం ఎంజాయ్ గెలిచిన సంతోషంలో ఉండేసేసి కోమలోకి వెళ్ళిపోయి జల్సాలు చేస్తుంటారు కదా, అందు గురించి వీళ్ళు గుర్తు చేస్తుంటారు. అంటే ఎక్కడెక్కడ సమస్య ఉన్నది అనేది వీళ్ళ దృష్టికి వీళ్ళు తీసుకుపోతే వాళ్ళు సాల్వ్ చేస్తారు. అది
మరి ఇప్పుడు చంద్రబాబు హయాంలో, పవన్ కళ్యాణ్ హయాంలో రాష్ట్రం అనేది మంచి అభివృద్ధి అవుతుంది అంటావు?
చంద్రబాబు ఆయన అయితే నేను గ్యారంటీ చెప్పలేను.
ఎందుకు?
ఎందుకంటే ఆయన ఆల్రెడీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎం చూసాము, ఇప్పుడు మళ్ళా విడిపోయిన తర్వాత సీఎం చూసాము, మళ్ళీ మధ్యలో గ్యాప్ వస్తే మళ్ళీ ఇప్పుడు సీఎం చూస్తున్నాం. అది ఆయన గ్యారంటీ, ఆయన గురించి అయితే నేను గ్యారంటీ చెప్పలేను.
ఎందుకు ఇప్పుడు?
పవన్ కళ్యాణ్ గురించి అయితే చెప్తా.
చెప్పు పవన్ కళ్యాణ్ మరి.
ఇప్పుడు ఎందుకంటే కొత్తగా పార్టీ పెట్టుకున్నాడు, కొత్తగా గెలిచాడు, కొత్తగా సీఎం తర్వాత
అదే డిప్యూటీ సీఎం అయింది కదా, మరి మంచి అభివృద్ధి అవుతుంది అంటే ఆయన పరిపాలన
అవుతుందని నేను అనుకుంటున్నా, కోరుకుంటున్నా. ఖచ్చితంగా ప్రధానంగా మీడియా మీద మన సెకండ్ సీఎం గారికి, పవన్ కళ్యాణ్ గారికి మీడియా ద్వారానే మీరు 100% నేను గ్యారంటీ ఇస్తా సార్, మీడియా ద్వారానే గెలిచారు. మన యూట్యూబ్ ఛానల్ మిత్రులకి, మన మీడియా మిత్రులకి ఇంటికి ఒక ఇల్లు కట్టేయాలనేది నా తరఫున కోరుకుంటున్నాను.
నువ్వు ఇక్కడ పిఠాపురంలో అప్పుడు ఎలక్షన్ అప్పుడు ప్రచారం చేసినావు కదా ఇంటికి తిరిగి.
అవును.
మరి ఎట్లా అనిపించింది?
అది ఒక మంచి మనిషి బయటకు వచ్చాడు. ఇప్పుడు నువ్వు వచ్చినా కానీ నీ మంచి ఆలోచన, నీ విధానం, నీ నిదానం ప్రజలకు 10 మందికి ఉపయోగపడే విధంగా ఉంటే నీకే సపోర్ట్ చేస్తాను నేను. అది అందు గురించి ఆయన ఒక మంచి ఆలోచనతోటి వచ్చాడు, అందు గురించి సపోర్ట్ చేశాను.
అంటే ఇంటింటి పోయి ప్రచారం చేసినప్పుడు నిన్ను ఏ విధంగా ట్రీట్ చేసిర్రు?
ఏం లేదు, మినిమం డిగ్రీ అన్న వచ్చిండు, మినిమం డిగ్రీ అన్న వచ్చిండు అంటారు.
ఆయన కూడా అన్నాడా పవన్ కళ్యాణ్?
నేను మినిమం డిగ్రీ అన్న కరెక్టే, కానీ మీరు చాలా మంది ఆర్థిక ఇబ్బందులతోటి డబ్బులు లేక టెన్తుల్నే ఆగిపోతున్నారు చాలా మంది. పవన్ కళ్యాణ్ గారిని గెలిపిస్తే మాత్రం అందరికీ డిగ్రీ కాదు పీజీ వరకు మీకు మంచిగా మన భవిష్యత్తు ఉంటది, చదువుకున్న వాళ్ళు కూడా ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి అట్లా నా వంతుగా మోటివేషన్ చేసిన నా రూట్ లో.
పవన్ కళ్యాణ్ సినిమాలు తీయాలంటావా, రాజకీయాలు కొనసాగించాలంటావా?
ఏ ఖచ్చితంగా తీయాలి, అదే పేకడ పేకడే బామర్ది బామర్ది ఖచ్చితంగా తీయాలి. ఎందుకంటే ఆయన సొంత డబ్బులు కాదు కదా ప్రజలకు పంచిపెట్టేది. ఒక సినిమా తీస్తే కొన్ని కోట్లు వస్తాయి, ఆ కోట్లు తీసుకొచ్చేసి ఇక్కడ ఖర్చు పెట్టాలి. తీయకుండా ఉంటే మరి ఆయన డబ్బులు ఆయన తీసుకొస్తాడు?
ఇప్పుడు డిప్యూటీ సీఎం
ఆయన ఇప్పుడు సినిమాలు తీయకుంటే డబ్బులు రావాలంటుంటే మళ్ళీ ప్రజల మీద భారం పడుతుంది, దాని మీద పన్ను, దీని మీద పన్ను, దానికి దీనికి అని చెప్పేసి మళ్ళీ అక్రమాలకు పాల్పడితేనే డబ్బులు వస్తాయి. అట్లా కాకుండా సినిమాల ద్వారా వచ్చినాయి అనుకో, అట్లా మన మంచి ఆరాంగా ఖర్చు పెట్టచ్చు.
డైలాగ్ చెప్పు లాస్ట్.
అది కింద వాళ్ళకి అర్థంగా మిమ్మల్ని ఉండాలి. Thank you, love you.